జూబ్హిల్స్ కాంగ్రెస్ గెలుపు రాబోయే స్థానిక ఎన్నికలకు నాంది అని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి గారి లక్ష్మారెడ్డి మహేశ్వరుని నియోజకవర్గంలో గల తుక్కుగూడ ఆయన ఆఫీస్ ఆవరణ మరి కాంగ్రెస్ పార్టీ ఘన విజయానికి కారణం మరి రేవంత్ రెడ్డి పాలనకు మరి రాష్ట్రమంతా కూడా మరి ఘనంగా పట్టం పట్టిందని మేము అనుకుంటున్నాం భావిస్తున్నాం మరి ప్రతిపక్షాలు అనేక కుట్రలు పండి మరి రేవంత్ రెడ్డి పాలన సరిగిలే అని చెప్పి ఎన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా ప్రజలు విజ్ఞతతో జ్ఞానవంతమైన ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి గెలిపించారు మా సంక్షేమ పథకాలు మరి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి గత ప్రభుత్వం మరి అప్పుల రెడ్డి కూడా మరి గృహజ్యోతి ఇంద్రమ్మ ఇల్లు మరి అదేవిధంగా రైతు రైతు రుణమాఫీ రైతు భరోసా ఇదే కాకుండా అభివృద్ధి వర్గంలో కూడా కేంద్రంలో కూడా మరి కాంగ్రెస్ ముందుండి ఇవన్నీ చూసి మరి ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు మరొకసారి చూపిస్తూనే మరి రాష్ట్రంలోనే మంచిగా కాన్షియస్ గా చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది అదేవిధంగా కేఎల్ఆర్ గారు ఇచ్చారు తీసుకొని మరి ఈ ప్రాంత నాయకులను తరలించి మరి ఆ గెలుపులో భాగస్వాళ్ళందరూ కూడా బైన్ రామ నియోజకవర్గం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మరి కూడా చూడడాము ముఖ్యంగా మరి ఈ రోజు కాంగ్రెస్ మరి గెలుపుకి మరి బిఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేసినప్పటికీ కూడా ఒంటి చేత్తో ఓడించి ఈ రోజు మరి రాష్ట్రంలో ఒక సంకేతం ఇచ్చాం ప్రజాపాలన మరి ప్రభుత్వం మరి ప్రజల కోసం అని చెప్పి మనకు సంకేతం ఇచ్చాము మరి విజయాన్ని మరి మరి ప్రజలు గమనించి ఆవో స్థానిక కూడా కాంగ్రెస్ నుంచి కట్టాలని చెప్పి ప్రతినిధ్యం కోరుకుంటున్నాము జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కేర జై రేవంత్ రెడ్డి